వర్గానికి నష్టం జరిగే బయట కొనుగోళ్లు ఆపాలే, రైతాంగానికి కార్మిక వర్గానికి నష్టం జరిగే బయట కొనుగోళ్లు ఆపాలే, రైతాంగానికి కార్మిక వర్గానికి నష్టం జరిగే బయట కొనుగోళ్లు. ఐఎఫ్టియు ఐఎఫ్టియు కార్మిక వర్గం ప్రధానంగా రోడ్డు ఎక్కడానికి కారణం మార్కెట్లో జరిగేటువంటి కొనుగోళ్లు లేకపోవడం వల్ల వేబ్రిడ్జిల వద్ద ఇబ్బడి ముబ్బడిగా రైతుల వద్ద నుంచి వెళ్ళి అధిక ట్రాక్టర్ డ్రైవర్లకు మామూలు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి సరుకులన్నింటి కూడా వేబ్రిడ్జిల కాడనే కాంటాలు పెట్టించుకొని వేబ్రిడ్జిలలో జరిగేటువంటి మోసాలను కూడా రైతులకు తెలవకుండా ఇబ్బడి ముబ్బడిగా రోడ్లపైనే ట్రాఫిక్ జామ్ అవుతున్నప్పటికి కూడా వేబ్రిడ్జిల కాడనే కాంటాలు జరుగుతూ ఉన్నాయి. కార్మికులకు పని లేకుండా పోతుంది. రైతాంగానికి కూడా ముప్పై కిలోల తారం పేరుతోటి అదే విధంగా ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితులలో అక్కడ వేబ్రిడ్జిల కాంటాలు నిర్వహిస్తా ఉన్నారు. ఆ వేబ్రిడ్జిల కాంటాలు బంద్ చేయాలని చెప్పి ఎప్పటిలాగానే దాదాపు ఈ మార్కెట్ ప్రారంభం నుంచి కూడా బయట ఖరీదులు లేనటువంటి పరిస్థితి. ప్రారంభానికంటే మార్కెట్ ప్రారంభానికంటే ముందు ఏ పరిస్థితి అయితే ఉందో ఆ పరిస్థితిని తిరిగి తీసుకురావడం కోసం వ్యాపారస్తులు ప్రయత్నం చేస్తున్నారు. అది చేయకుండా ప్రధానమంత్రి ఎక్సలెంట్ అవార్డు కలిగినటువంటి మార్కెట్ కేసముద్రం మార్కెట్. ఆ మార్కెట్కు ఒక గుర్తింపు ఉన్నది. ఆ మార్కెట్ను కొనసాగించాలంటే మార్కెట్ యార్డ్లోనే క్రయ విక్రయాలు జరగాలి, కార్మికులకు నష్టం జరగకుండా ఉండాలి, కార్మికులకు పని దొరకాలి, రైతాంగానికి సరైనటువంటి గిట్టుబాటు ధర రావాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపడతాను. ప్రధానంగా ఎన్నిసార్లు చెప్పినప్పటికీ బజార్లోనే రోడ్ల పైన మార్కెట్ యార్డ్లో కాకుండా రోడ్ల పైన పిలిచి మరి జాతరలో కనుక పిలిచినట్టుగా మా దగ్గరికి రండి, మా వస్తువులు కొనండి అని పిలిచినట్టుగా ఇక్కడ రైతులను పిలిచి మభ్య పెడుతున్నటువంటి పరిస్థితి, ఒకరికంటే ఒకరు పోటీ పడి పిలుస్తున్నటువంటి పరిస్థితి. రోడ్ల మీద నష్టం జరుగుతూ ఉంది. రైతులకు మేము మార్కెట్లో మేము ఖరీదు చేస్తే మేము పని చేస్తాం, మా పని కల్పించాలి కార్మికులకు, రైతాంగానికి కూడా సరైనటువంటి గిట్టుబాటు రావాలి, పద్ధతి ప్రకారం జరగాలనేటువంటి డిమాండ్ తోటి మేము పనిచేస్తా ఉన్నాం. ఈరోజు చేసే చేసే ధర్నా కూడా అదే ప్రధాన కారణం. కార్మికులందరూ కూడా రోడ్డున పడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పని దొరకాలనేటువంటి ఉద్దేశంతో, రైతాంగానికి గిట్టుబాటు ధర రావాలనేటువంటి ఉద్దేశంతో వే బ్రిడ్జిలో ఏ బ్రిడ్జిలలో మాయ ఏందో అర్థం కానటువంటి పరిస్థితి. ఒక పత్రికలో కూడా వచ్చింది, రెండు వే బ్రిడ్జిల కాడ కాంటా పెడితే తేడాలు వచ్చినటువంటి పరిస్థితి. ఒక వే బ్రిడ్జి కాడ ఒక ఒక రకమైనటువంటి కాంటా, ఇంకో వే బ్రిడ్జి కాడ ఇంకో రకమైనటువంటి కాంటా, ఇట్లా రైతాంగం మోసపోతారు. తెలవనటువంటి రైతుల కాడ కటింగ్ కూడా అధిక మొత్తంలో కట్ చేస్తారు. మార్కెట్ యార్డ్లో ఖరీదైతే తక్కువటి ద్వారా ఎంత ఖర్చు చేయాలో చెప్తారు. హమాలి పేరుతో కటింగ్ అవుతా ఉంది. హమాలి పేరుతో కటింగ్ అయ్యేటువంటి డబ్బులు కూడా హమాలి కార్మికులకు చెందడం లేదు, దడవైలకు చెందడం లేదు. కూలీలకు మాత్రం ఏడు రూపాయలే ఇస్తాను, ఎనిమిది రూపాయలు ఇచ్చే కాడ ఏడు రూపాయలు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇవన్నింటిని కూడా అరికట్టాలంటే మార్కెట్ యార్డ్లోనే క్రయ విక్రయాలు జరగాలి, పద్ధతి ప్రకారం జరగాలి, ఈనాం పద్ధతుల్లో జరగాలి. ఈనాం వద్దన్న మొత్తుకున్నప్పటికీ కూడా ఈనామే కావాలన్నారు. అయినప్పటికీ మేము ఒప్పుకొని పనిచేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రధానమంత్రి గారు మన మార్కెట్కు ఒక గొప్ప పేరుందని ఒక అవార్డు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ రోజు మార్కెట్ దివాలా తీస్తున్నటువంటి పరిస్థితి, మన మార్కెట్ బంద్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇది అన్నిటి దృష్ట్యా మార్కెట్ ఓపెన్ కావాలి, మార్కెట్లోనే క్రయ విక్రయాలు జరగాలని మేము డిమాండ్ చేస్తాం.